Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ఈరోజు అయితే ఫిష్లు అవి అక్వేరియంలో వాటర్ చేంజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఫిష్లు చనిపోతున్నాయి, వాటర్ కూడా స్మెల్ వస్తున్నాయి. ఇక అలా నుంచి ఇలా ఇగో చిన్న ఇంకో వేరే గిన్నెలో కొన్ని వాటర్ వేసుకొని ఇల్లు వేసుకుంటున్నాం చేపలు. ఇంకా ఆ జాలి అయితే వాటి కోసం కొనుక్కొచ్చినాం మొన్న తీయడానికి, ఇట్లా అవి <laughs> దొరకలేవు అవి. ఓకే, రైట్ రైట్, తొందర తొందర ఫాస్ట్గా. ఓకే, ఇంకొకటి ఉంది అట్టు చూడు, ఇంకొకటి ఉంది, ఇంకోటి వైట్, రెండు ఉన్నాయి, వైట్ ఉన్నది, ఇంకోటి కూడా చనిపోయింది, బ్లాక్ కూడా చనిపోయింది, ఇంకోటి వైట్ కూడా చనిపోయింది.
ఇంకొకటి ఉందా? ఏ రెండు ఉన్నాయి.
నేను ఇవాళేమో అమ్మో ఎగురుతుంది ఎగురుతుంది, ఇవాళేమో బ్లాక్ చనిపోయింది ఒకటి.
అదే లైట్ తడిస్తే ఏం కదా?
ఏం కాదు, అయితే చనిపోయింది. వాటర్ చేంజ్ చేస్తున్నాం ఇక, ఎందుకంటే వాటర్ వల్ల చనిపోతున్నాయని అనుకుంటున్నాం, చేంజ్ చేస్తున్నాం. అందులో ఒకటి అది మొత్తం కలర్ చేంజ్ అయ్యాయి అనమాట, వాష్రూమ్ పోయిన మొత్తం.
పెద్ద ఫిష్లు వచ్చినాయి.
ఫ్రెష్ ఫిష్లు వచ్చినాయి, ప్లాస్టిక్ ఫిష్లు.
ఏ
ఇటు ఉంది ఇటు ఉంది ఇక్కడ సైడ్ అవి దొరుకుతలేవు సరిగా, సతాయిస్తుంటే కొంచెం తొందరగా దొరకవు.
అయిపోయి అయిపోయింది.
అయిపోయినా ఫ్రెండ్స్, అయిపోయినాయి. ఎన్ని ఉన్నాయి చూడండి ఫిష్, ఎనిమిది ఫిష్లు ఉండాలి. ఎనిమిదిటికి ఎన్ని మిగిలినాయి? ఫైవ్ మిగిలినాయి, ఐదు మిగిలినాయి, మూడు ఆరు, ఆరు ఉన్నాయి, ఆరు ఉన్నాయి, రెండు చనిపోయినాయి, ఆరు ఉన్నాయి. ఎనిమిదికి ఆరు ఉన్నాయి, రెండు చనిపోయినాయి.
బా చెత్త చెత్త ఉంది పా.
ఇంకో ఫిల్టర్ కూడా సాఫ్ చేసుకుంటున్నాం, సాఫ్ చేస్తాం, అది కూడా చూపిస్తా.
అయిపోయింది.
అక్వేరియం తీసుకొస్తాం, బయటకి తీసుకొస్తా. వెనక్కి కొన్ని వాటర్ అయితే తీసుకుంటున్నాం, తీసి బకెట్లో పోసుకుంటున్నాం. ఇట్లా ఇట్లా ఇలానే లేపెట్టుకొని తీసుకుపోవద్దంట, ఎందుకంటే అది విచ్చుకుంటుందంట అక్వేరియం అనేది. వాటర్ ఉన్నప్పుడు అట్లా దేయడం పట్టుకుపోవద్దంట, అక్వేరియం విరిగిపోతుందంట మొత్తం బరువుకి. అందుకని ఇట్లా కొన్ని వాటర్ బకెట్లో తీసేసుకుంటున్నాం. చూడండి కలర్ ఏ కలర్లోనే, ఎల్లో కలర్లోనే వాటర్.
ఏం చేస్తా?
సబ్బు వేసి సర్ఫ్ వేసి కడుగుతలేము, ఎందుకంటే ఫిష్లు చనిపోతాయని సర్ఫు సబ్బు ఏం వాడతలేము, ఓన్లీ ఉప్పు వేసే కడుక్కుంటున్నాం. కొంచెం జిడ్డు గిట్లా పోతుంది, పాకురు గిట్లా పోతుంది, స్మెల్ కూడా పోతుంది. అందుకని అందుకని ఉప్పు వేసి కడుక్కుంటాం. పైన పైన గీక గిట్లా కోసుకుంటుంది, కోసుకుంటే ఉప్పు అయితే రుద్దుకుంటున్నాం మొత్తం. ఎందుకంటే వాటర్ మార్కలు కూడా ఉంటాయి దీంట్లో. అట్లా మోటార్ వేసి కడుక్కుంటున్నాం, నీట్గా లోపలికి పోవాలని.
ఓకే కదా.
ఓకే ఫ్రెండ్స్, ఈ రాళ్ళను కూడా కడుక్కున్నాం. అవి మొత్తం ఎట్లా అంటే పాకురు పాకురు అయిపోయినాయి, అవి కూడా మొత్తం జారిపోతున్నాయి అవి కూడా. అందుకనే వాటిని కూడా బాగా నీట్గా కడుక్కుంటున్నాం. స్మెల్ వస్తున్నాయి అవి కూడా. కొన్ని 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 కడుగు ఇట్లా ఇట్లా చాప రుద్దినట్టు రుద్దు, అట్లా రుద్దు, అట్లా రుద్దేసి. రైట్ రైట్ ఓకే ఫ్రెండ్స్, ఇలా గ్రీన్ మ్యాట్ సెట్ చేసుకున్నాం.
అది
రాళ్ళు వేసుకుంటున్నాం ఇక. రాళ్ళు కూడా నీట్గా కడిగినాం. రాళ్ళు కూడా వాసన వస్తుంటే బాగా, అవి కూడా నీట్గా కడుక్కున్నాం. అవి కూడా బాగా నీట్గా కనబడుతున్నాయి ఇప్పుడు.
ఇక్కడ ఫిల్టర్ అవుతాం కదా
ఫిల్టర్ పెడతాం కదా, ఇది కొంచెం కిందికి ఉండింది. ఫ్రెండ్స్, ఇప్పుడే వాటర్ పోసుకుంటున్నాం. అక్వేరియం అయితే నీట్గా అయింది. మోటార్ కూడా సెట్ చేసింది.
పోసే చిన్న. ఆ గ్రీన్ కనబడుతుంది కదా కింద. మోటార్ నిండా దాకా పోసాను వాటర్. మోటార్ నిండలే కానీ అందుకే నిండిందా? పైపు ఉంది కదా, చాలే ఎక్కువ.
మంచిగా.
అల్లేసి ఫుడ్ తింటాయి. ఇది ఇక్కడ కొత్త ప్లేస్ అని తింటలే. ఫిష్లు అయితే వేసుకుంటున్నాం ఇక. వావ్, మంచిగా కనబడుతున్నాయి ఇప్పుడైతే.
అది గడ్డి ఏమో
గడ్డి అదే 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 తిరుగుతుంది ఇట్లా ఇట్లా.
మ్యారీగోల్డ్ డల్ అయింది పెద్దది.
అబ్బాబ్బా, ఏంది అన్నీ ఒకటిసారి పట్టిను ఎగురుతాయి ఇట్లా ఎగిరిపోగల.
డల్ కాలే
ఏది మ్యారీగోల్డా? అలా అయింది. నాటిని కూడా పట్టాలా?
వస్తుంది దీనికి అది.
కొంచెం కొంచెం డల్ అయిందా మ్యారీగోల్డ్? ఫ్రెండ్స్, ఒక ఫిష్ కూడా డల్గా ఉందంట. ఈ వాటర్ వల్ల
ఇప్పుడు యాక్టివ్ అయింది చూడు.
యాక్టివ్ అయిందా? యాక్టివ్గా ఉంది, యాక్టివ్గా ఉంది.
ఇగో ఇగో
ఫుడ్ తింటుంది కానీ ఫుడ్ కూడా ఉన్నాయి
ఇగో ఇప్పుడే వేసిన ఈ గిన్నెలు ఏమన్నా తింటుందేమో అని.
ఫ్రెండ్స్. ఫుడ్ ఉండే ఫుడ్ వేసిన మిల్లాక గిన్నెలో అవి తింటున్నాయి ఫుడ్ కూడా. చాలా ఏమనకి మళ్ళీ మళ్ళీ ఫిష్లు తేవాలి. మా తేజు బర్త్డే ఉంది సెవెన్కి, అప్పుడు తెస్తాం ఫిష్లు. కొంచెం పెద్ద సైజ్ తెస్తాం, ఇంకా రెండు మూడు కొత్త మోడల్ తెస్తాం మళ్ళీ.
మార్నింగ్ నుంచి కరెంట్ లేక
కరెంట్ లేదు అందులో ఒకటి, వాటికి ఆక్సిజన్ సరిగ్గా లేక.
ఏదో గ్రీన్ కనిపిస్తుందండి లైట్గా.
అవునుగా, గ్రీన్ మ్యాట్ పెట్టినాం, కనబడుతుంది లైట్గా మంచిగా.